ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం ఫుల్ హీట్ మీద ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. రోజు రోజుకు రసవత్తంగా మారుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థుల ప్రకటన పోటాపోటీగా జరుగుతోంది. ఇప్పటికే వైసీపీ తన ఎనిమిది లిస్టులను ప్రకటించి ఔరా అనిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకుని తన తొలి జాబితాను రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. కూటమిలో బీజేపీ పాత్ర ఏంటనేది ప్రస్తుతం వైరల్ అవుతోంది. టీడీపీ ఎన్డీఏలో చేరుతుందా లేదా అసలు టీడీపీ జనసేన కూటమికి బీ బీజేపీ షాక్ ఇస్తుందనే విషయాలు అనుమానాలుగా ఉన్నాయి. ఎందుకంటే సీట్ల పంపకాలు, అభ్యర్థుల ప్రకటన కొరకు టీడీపీ జనసేన వ్యవహారం వెళ్ళింది. కానీ బీజేపీ గురించి ప్రకటన ఎటువంటి చేయని విషయం మనకందరికీ తెలిసిందే. కమలదళం కూడా ఈ పరిణామాలపై స్పందించలేదు. ఇక ఇదిలా ఉండగా ఈ రాజకీయాలు ఫుల్ మీద ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇదిలా ఉండగా ఆంధ్ర ఎలక్షన్స్పై megastar chiranjeevi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రలో రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేం. గెలుపు ఓటములు అనేవి సహజం. ప్రజల్లో నిలిచిపోయేవాడే అధికారంలో వస్తాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట megastar chiranjeevi గారు. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు తన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమాలు నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి విశ్వంభర అని టైటిల్ పెట్టారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.